సాయి ఆశ్రమంలో కానీ ద్వారావతిలో కానీ మీరు రూములు ఎక్కడ తీసుకున్నా కానీ తెలుగు వాళ్ళు కనబడితే పలకరించి మనదే చిలకలూరిపేట వారి అన్నదాన సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఇదే మాట భోజనాలు అయిపోయే లోపు మేము చాలా ఎక్కువ తరవే చెప్తుంటాము. కొంతమందికి ఇసుకొచ్చినా కూడా చెప్తున్నాము. ఎందుకంటే మనలాగా షిరిడీలో పిలిచి భోజనాలు పెట్టే వాళ్ళు ఎవ్వరూ లేరండి. ఏ సత్రంలోకి వెళ్ళినా కూడా పొద్దున పేరు చెప్పారా, రాయించుకున్నారా లేదా, మీ గోత్రాలు ఏంది, ఇదే గొడవ. కొన్ని సత్రాలలో వాళ్ళ దగ్గర రూములు తీసుకుంటేనే భోజనాలు పెడుతున్నారు. ఇప్పుడు ఏదో ప్యాకేజ్ అంట, మనిషికి ఎంతని డబ్బులు వసూలు చేసి భోజనాలు పెడుతున్నారు. మన దగ్గర ఆ గొడవ లేదండి. మేము చెప్పేదల్లా ఒకటే మాట, మీరు రూములు ఎక్కడ తీసుకున్నా సొంతింటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చు. షిరిడీలో ఏ సత్రంలో కూడా నైట్ పూట భోజనాలు పెట్టడం ఆపేశారు. పేరుకు ఒక ముప్పై రెండు సత్రాలు ఉన్నాయి. ముప్పై రెండులో పదిహేను పదహారు సత్రాలు యాక్టివ్గా ఉన్నాయి. వాళ్ళు కూడా ఉదయం పూట భోజనాలు మాత్రమే అరేంజ్ చేస్తున్నారు, కానీ నైట్ పూర్తిగా ఆపేశారండి. ఏమడిగినా కూడా ఎన్ని లక్షలు మనం జనం మీద పెట్టి ఎందుకని రిస్క్ పడుతున్నాం అంటున్నారండి. ఎందుకంటే మనలాగా రెండు సత్రాలు ఉంటే ఇంకా చాలా మంది భక్తులు ఇబ్బంది లేకుండా ఉంటారని మేము ఎదురు చూస్తున్నాము. మనలాగే ఇంకా రెండు మూడు సత్రాలు ఉంటే చాలా ఏరియాలో చాలా మంది భక్తులు ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది బ్రేక్ చేయాలని మనం ఎక్కడి నుంచో ప్రయత్నం చేసినా మన యుద్ధం మనం చేస్తున్నారు తప్ప ఇంకెవరు దీని గురించి ఆలోచించట్లేదు. అన్నదానం అంటేనే భయపడిపోతున్నారు. ఎవరికి వాళ్ళు మాకెందుకు లేండి మాకెందుకు లేండి అంటున్నారు. సొంత బిల్డింగ్లు ప్రాపర్టీలు ఉన్న వాళ్ళు కూడా. ఇన్ని ముచ్చట చెప్పే నేను కూడా లాక్డౌన్ తర్వాత నైట్ పూట భోజనాలు ఆపేద్దాం అనుకున్నాను. ఖర్చులు పోయిందే నేను కూడా భరించలేకపోయాను. దీన్ని ఎలాగైనా కాపాడుకోవాలని బయట టిఫిన్ సెంటర్ పెట్టాను. రెండు లాడ్జింగ్లు తీసుకున్నాను. వాటి మీద వచ్చిన ఆదాయాలు మొత్తం ఈ రోజున మన అన్నదానానికి మళ్లించుకొని ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా పిలిచి పిలిచి భోజనాలు పెడుతున్నాము. ప్రతి రూపాయి మన దగ్గర మిగిలిన అక్కడ ప్రెస్ ఆ టిఫిన్ సెంటర్ లో కానీ ఇక్కడ హోటల్స్ లో మిగిలిన ప్రతి రూపాయిని అన్నదానానికి మలుచుకున్నామండి. నెలకి మూడున్నర లక్షలు రాక మా సొంత డబ్బుని ఇక్కడ అన్నదానాన్ని కలుపుకొని షిరిడీలో ఎవరు లేని ధైర్యం మనం చేస్తూ భక్తులు ఇచ్చే సపోర్ట్ కూడా పెరగటం వల్ల ఎంతో హ్యాపీగా భక్తులకి మనం పిలిచి పిలిచి భోజనాలు పెడుతున్నాము. మనం చెప్పేదల్లా ఒకటే మాట అండి, నలుగురికి చెప్పండి. మీరు వెళ్ళే లోపల నాలుగు కుటుంబాన్ని పలకరించి మాదేనండి Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. నిన్న వాళ్ళ ఉదయం రాజమండ్రి వాళ్ళు ఇరవై ఏడు మంది కళ్ళల్లో నీళ్లు తిరిగి వెళ్ళారు మధ్యాహ్నం మాట్లాడుతూ మాట్లాడుతూ నా దగ్గర. ఏం సార్ అన్న, మూడు రోజులు ఎంత మా ఫ్యామిలీతో సరైన భోజనం చేసి ఎక్కడున్నారండి అంటే పక్కనే భక్తి నివాసంలో ఉన్నామండి అన్నారు. అదేం సార్ ఇరవై రెండు గట్టి ఇరవై అడుగులు ఇరవై ఐదు అడుగులే మంది భక్తి నివాసకి మనకి. కానీ ఎవరు చెప్పే వాళ్ళు చెప్పకపోవడం వల్ల ఇవాళ కూడా శనిశింగనాపూర్ వస్తుంటే ఆ వ్యాన్ లో ఉన్న పాప చెప్పిందంట, అంకుల్ భోజనం బాగుంటుంది మీరు ఎక్కడికి వెళ్ళండి అని. ఆ ఫ్యామిలీ మొత్తం వచ్చి ఆనందంగా భోంచేసి మూడు రోజులు అడ్రస్ తెలుసుకోలేకపోయామని బాధపడ్డారు. నేనేమో ప్రతి పూట మీకు ఇబ్బంది పెట్టినట్టు మాట్లాడేది అదే మాట, నలుగురికి చెప్పండి నలుగురికి చెప్పండి అని. ఎవరో ఒకరు రెస్పాన్స్ తప్పులేదండి, పలకరించి చెప్పడం వల్ల తప్పే లేదండి. ఆ కొన్ని కుటుంబాలు మనకు దగ్గర అవుతారండి, వాళ్ళు కూడా జీవితంలో మమ్మల్ని మర్చిపోరు. ఎందుకంటే నేను వచ్చిన కొత్తల్లో భక్తి నివాస్ ఒక్కటే ఉందండి. ఆ భక్తి నివాసంలోకి వెళ్ళి ఉదయం సాయంత్రం ఆ సెక్యూరిటీ వాళ్ళ నాకు కనపడకుండా చేతులు కాగితాలు పెట్టుకొని సార్ పక్కనే మా సత్రం రాని చెప్పానండి నేను కూడా. అలా చెప్పబట్టి మా సత్రానికి జనం స్టార్ట్ అయ్యారు. ఈ రోజున అసలు చెప్పే టైం మాకు లేదు, భక్తులకే సపోర్ట్ చేస్తున్నాము, మనలాగా ఎవరు పిలవట్లేదని చెప్పమని చెప్తున్నాము. అలానే మీరు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు ఒక పూట ముందుగా చెప్పుకుంటే లక్ష్మణ్ గారికి పులిహోర కానీ పెరుగన్నం కానీ చపాతీ కానీ వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. పదార్థాలు వృధా చేయకూడదమ్మా. అవకాశం ఉన్న వాళ్ళ వరకు చిన్న పిల్లలు కూర్చొని ఉంటే పిల్లలకి బయటికి తీసుకెళ్లి మళ్ళా పెట్టచ్చు. పిల్లల్ని హడావుడి చేస్తున్నారు, పిల్లల్ని హడావుడి చేయొద్దు, పదార్థాలు వృధా చేయకూడదు, కావాల్సిన వరకే అడిగి పెట్టించుకుంటూ ఉండండి. ఎవరైతే ప్లేట్లో చివరిలో రైస్ వదిలేస్తారో ఒక వెయ్యి రూపాయలు హుండీలో వేసి పారేయించండి. బాబాయ్ నలుగురు హెల్ప్ చేసి ఒకటి లైన్ స్టార్ట్ చేయండి. పదార్థాలు వృధా చేయకూడదు. రేపు ఉదయం తెల్లవారుజామున ఐదు గంటలకు కాగడ హారతి. ఆ హారతికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు రాత్రి ఒకటి ఒంటి గంట నుంచి రెండున్నర లోపు ఏడో నంబర్ క్యూ లైన్ లోకి వెళ్తే తెల్లవారుజామున హారతిలో కూర్చునే అవకాశం మీకు దొరుకుతుంది. ఆన్లైన్ లో ముందుగా హారతి టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళు గంట గంటన్నర ముందు వెళ్ళాలండి. బుక్ చేసుకోకుండా ఇప్పటికిప్పుడు హారతి టికెట్లు కొనుక్కుందాం అనుకుంటే డొనేషన్ కౌంటర్ లో ఇరవై ఐదు వేల రూపాయలు కడితే నలుగురికి ఇస్తున్నారు హారతి టికెట్లు. మీకు ఏ రూపాయి ఖర్చు లేకుండా ఎలా వెళ్ళాలో దారి చెప్తున్నాము. ఓపిక ఉన్న వాళ్ళు రాత్రి ఒకటిన్నర నుంచి ఒంటి గంట నుంచి రెండున్నర లోపు ఏడో నెంబర్ క్యూ లైన్ లోకి వెళ్తే హారతిలో కూర్చునే అవకాశం మీకు దొరుకుతుంది.
ప్రశాంతంగా కూర్చోవాలండి. ఈ లాస్ట్ మాత్రమే అవకాశం ఉన్న వాళ్ళు మాత్రమే అన్నదానానికి సహకరించండి. సత్రాల్లో భోజనానికి పిలిచి డబ్బులు అడుగుతుంటారు, తిన్నంతసేపు డబ్బులు డబ్బులు అని ఇసికిస్తుంటారు అని డైలాగ్ మా దాంట్లో మా ఛానల్స్ లో రకరకాల కామెంట్స్ మేము చూస్తామండి. మన సత్రంలో ఆ గొడవ లేదండి. ఇష్టపడి ఇచ్చే వాళ్ళ దగ్గరే మేము తీసుకుంటామే తప్ప భక్తులను ఇబ్బంది పెట్టే ఉద్దేశం మాకు మనస్ఫూర్తిగా లేదండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా వాల్యుబుల్ గా మన తర్వాత వచ్చే భక్తులకి ఖర్చు పెడతామే తప్ప మేమే సపోర్ట్ చేస్తున్నాం ఈ అన్నదానం కోసం. భక్తుల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశమే లేదు. మీకు అవకాశం ఉంటేనే నలుగురు భోజనం పెట్టించండి, మీ తర్వాత వచ్చే భక్తులకి సపోర్ట్ అవుతుంది. నూట ఒక్క రూపాయి కాడ నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. రెండు వందల యాభై ఒక్క రూపాయి అయితే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. ఐదు వందల పదహారు రూపాయలు కట్టుకుంటే రేపు అన్నదానం చేసి మరలా వచ్చే రెండు గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్ లో పంపిస్తాము. ఐదు వందల పదహారు రూపాయలు కట్టుకుంటే రేపు అన్నదానము మరలా వచ్చే రెండు గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్ లో పంపిస్తాము. రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు కట్టుకుంటే పదిహేను సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము. ఐదు వేల ఆరు వందల పదహారు రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో మూడు రోజుల పాటు మన ఇంట్లో ఇష్టమైన మూడు రోజులు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. పదివేల నూట పదహారు రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో ఐదు రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు కట్టుకుంటే పన్నెండు ఇంటూ పదిహేను సైజు ఫోటో ఒకటి మన అన్నదాన సత్రంలో ఏర్పాటు చేసి ఎనిమిది రోజుల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజులు అన్నదానం చేసి ఐదు రోజులు రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. అవకాశం ఉంటే అన్నదానానికి సహకరించండి. పదార్థాలు.